నమస్తే. భారతీయ జనతా పార్టీ మొత్తానికి ఆలోచించి ఆలోచించి కొత్త అధ్యక్షుడిని నియమించుకున్నారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకి ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చారు. సో బీజేపీలో బయట ఒక చర్చ జరుగుతూ ఉంది. సో కావాలనే కేసీఆర్ ప్రమేయంతో, చంద్రబాబు నాయుడు ప్రమేయంతో రామచంద్రరావుకి అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు బీజేపీ అని చెప్పి ఈ ప్రచారం జరుగుతూ ఉంది. దానికి తోడు అతి త్వరలో జూబ్లీకి సంబంధించిన ఉప ఎన్నిక రాబోతూ ఉంది. రాజాసింగ్ రాజీనామా, అసలు బీజేపీలో ఏం జరుగుతూ ఉంది మాట్లాడదాం. నాతో పాటు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు chikoti praveen అని ఉన్నాడు.
Pakka Telangana ఒక మంచి టైటిల్, కంగ్రాచులేషన్స్. నిజాయితీతోటి ఏది ఉందో అది మాట్లాడుతూ ప్రజలకు తీసుకురావాలి. దయచేసి ఏ ఇన్ఫ్లుయెన్స్లకు రాకుండా, ఎందుకంటే నీ మీద ఒక మంచి అభిప్రాయం ఉంది ప్రజలల్లో, ముఖ్యంగా నాకైతే మంచి అభిప్రాయం ఉంది.
Thank you.
అంటే లొంగడు అనే ఒక అభిప్రాయం ఉంది. ఎట్లాంటి ఇన్ఫ్లుయెన్స్కి లొంగకుండా నీ ఛానల్ని నంబర్ వన్ యూట్యూబ్ ఛానల్గా చేయాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆల్ the very best.
ఇప్పుడు ఈ పక్కా తెలంగాణ ఎవరి కోసం పనిచేయాలి అంటే పార్టీలతో కాకుండా వ్యక్తుల కోసమా, ప్రజల కోసమా?
ప్రజల కోసం పనిచేయాలి, హిందుత్వం గురించి పనిచేయి, పార్టీలకు పక్కకు పెట్టు, హిందుత్వం గురించి పనిచేయి.
ఇప్పుడు మరి ఇప్పుడు హిందుత్వం అంటే మళ్ళీ ముస్లిమ్స్ దూరం అవుతారు కదా పక్కా తెలంగాణకు.
నువ్వు ముస్లిమ్స్ హిందుత్వం గురించి పనిచేయి. నువ్వు దూరం అవుతారంటే నువ్వు ఎక్కడ అన్యాయం జరుగుతుందో హిందువులకి, ఎక్కడ గోవుకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడ లవ్ జిహాద్ జరుగుతుందో, మరి లవ్ జిహాద్ ఎందుకు చేయరు? ఇప్పుడు నువ్వు దేని కమర్షియల్గా వచ్చినావు ఛానల్కి, కమర్షియల్ ప్లస్ నీ ఖర్చులు వెళ్ళాలి, కమర్షియల్ ప్లస్ ఒక సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి నీ ఛానల్ ద్వారా వచ్చినావు.
లేదు.
మరి అట్లాంటప్పుడు హిందువులపై దాడులు, గుళ్ళపై దాడులు, గోవుపై దాడులు, లవ్ జిహాద్ లాంటివి బయట పెట్టు. మీకు ఎప్పుడు నేను chikoti praveen అన్నట్టు అవుట్లెట్గా నీకు సపోర్ట్ చేస్తాను. నిజాన్ని నిర్భయంగా చెప్పు, ఎక్కడ అన్యాయం జరిగింది చెప్పు.
ఓకే ఓకే. ఏమైంది ఈ మధ్యకాలంలో కాస్త సైలెంట్ అయినట్టు?
నేనేం సైలెంట్ కాలేదు.
అంటే మీడియాలో ఒకప్పుడు మారుమోగింది చీకోటి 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 అని.
ఎప్పుడు అట్లా తుఫాన్ వచ్చే ముందు కూడా సముద్రం చల్లగా ఉంటుంది. అట్లా అవసరం ఉన్నప్పుడు విజృంభిద్దాము. ఇప్పుడు ఏం అవసరం లేదు, రాజకీయాలు గమనిస్తున్నాం స్మూత్గా.
అంటే ఎవరి అవసరం ఎవరి అవసరం కోసం అప్పుడప్పుడు మీడియాకి ఇట్లా ఇచ్చారు కంటెంట్?
ఎవరు అవసరం గురించి కాదు, నా హిందుత్వాన్ని కాపాడుకోవాలని చెప్పి నేను ఎప్పుడైనా మీడియా ముందరకు వచ్చిన. అంతకుముందు ఈడీ రైట్స్ అని నేనేందో తెలియాలి జనాలకు అని చెప్పి, ప్రజలకు ఏం తెలియాలో తెలియదు, నా గురించి తెలియాలి కదా. ఇప్పుడు నిన్ను చెడ్డగా ఫ్రేమ్ చేస్తే నువ్వు ఎవరు చెప్పాలి? నువ్వు చెప్పాలి, నీ మనుషులు చెప్పాలి.
యా.
నేను నేనే చెప్పుకున్నా. ఇప్పుడు ఈడీ రైడ్ అయినప్పుడు ఈడీ ఆఫీసర్స్ కూడా నాకు వచ్చి చెప్పినారు, ఏంది నువ్వు ఇష్టం వచ్చినట్టు మీడియాలో మనం సార్ నన్ను బ్యాడ్గా ఫ్రేమ్ చేస్తారు, so I need to prove my innocence, నేనే ప్రూవ్ చేసుకోవాలి కదా ఇన్నోసెన్స్ అని చెప్పి నేను చెప్పడం జరిగింది.
బీజేపీ పార్టీ ఆఫీసులకు చీకోటి ప్రవీణ్ పిలుస్తారు అప్పుడప్పుడు ఏమన్నా?
ఎందుకు ప్రతి almost every week two two to three times వెళ్తుంటాం.
అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అటువంటిది ఏమన్నా?
నేను ఎమ్మెల్యే వినండి, ఎమ్మెల్యే ఎలక్షన్లో నేను ప్రతి నియోజకవర్గం మ్యాక్సిమం కవర్ చేసి ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా, ఎంపీ ఎలక్షన్లో కూడా నేను టికెట్ ఆశించినా రాకున్నా కూడా నేను డెఫినెట్గా బీజేపీకి అవుట్రైట్గా ప్రతి నియోజకవర్గం ప్రతి పార్లమెంట్ తిరిగి పనిచేసిన. ఉన్నాయి కదా మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, టీవీ వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావుకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది.
సూపర్.
ఈ ఎన్నికను మీరు ఎట్లా చూస్తా ఉన్నారు?
డెఫినెట్గా ఒక మంచి నాయకుడికి, ఒక సీనియర్ నాయకుడికి, ఒక పార్టీని నమ్మిన, అంటే పార్టీ బంటు, అంటే పార్టీకి ఒక అత్యంత విశ్వసనీయత కలిగిన మనిషికి ఇచ్చినారు. సో రామచంద్రరావు అన్న ఒక మంచి నాయకుడు, కనిపిస్తాడు స్మూత్గా, కానీ మీరు అనుకున్నట్టు ఆయన ఏమి స్మూత్ మనిషి కాదు. ఎక్కడ ముందుండాలో, ఎక్కడ అగ్రెసివ్ ఉండాలో, ఎక్కడ తగ్గాలో. స్మార్ట్గా ఉండే వారికి ఏమనుకుంటారు అంటే సాఫ్ట్వేర్ అనుకుంటారు రామచంద్ర అని. అది సాఫ్ట్వేర్ కాదు, హార్డ్వేర్. డెఫినెట్గా ప్రభుత్వంలో జరిగే అవినీతిని గట్టిగా ప్రశ్నిస్తాడు, బీజేపీ పార్టీని బలోపేతం చేస్తాడు.
ఇప్పుడు అందరు ఒపీనియన్ తీసుకొని రామచంద్రరావుకి అవకాశం ఇచ్చారా, లేకపోతే ఒకరో ఇద్దరు వాళ్ళ ఒపీనియన్ తీసుకొని నేను పెట్టాల్సింది అంటే పెట్టిరా?
డెఫినెట్గా ప్రజలు ఇప్పుడు చాలా మంది ట్రై చేస్తారు. ఇప్పుడు నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది, నీకు ఒక ఒపీనియన్ ఉంటుంది. ఏదున్నా హైకమాండ్కి తెలుసు ఎవరికి ఇస్తే ఏ టైంలో ఏం చేయగలుగుతారు, ఏ రకంగా వర్క్ చేయగలుగుతారు. సో వాళ్ళు నిర్ణయించినారు, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరున్నా సరే పార్టీని ఇప్పుడు మనిషిని చూసి కాదు, వ్యవస్థను చూసి పనిచేయాలి. ఇవాళ మేము పార్టీని చూసి పనిచేస్తాం, ఎవరికి ఇచ్చినా మేము పనిచేస్తాం. ఇంకా రామచంద్రరావు గారు అంటే సీనియర్ నాయకులు, ఏబీవీపీ నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకు పూర్తి అవగాహన ఉన్నది తెలంగాణ రాజకీయాల మీద కానీ క్యాడర్ పై కానీ. ముఖ్యంగా క్యాడర్ కింద స్థా కింద స్థాయి క్యాడర్ని కూడా ఎట్లా కలుపుకోవాలో ఎనీ టైం ఫోన్లో అవైలబుల్ ఉంటారు ఆయన, ప్రతి కార్యకర్తకు అవైలబుల్ ఉంటారు ఆయన. అట్లాంటి నాయకుడే కావాలి కదా.
ఇప్పుడు మీ పార్టీ ఏం చెప్పింది, నామినేషన్ వేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పారు. మరి ఆ అవకాశం ఎవరు కల్పించినట్టు కదా?
ఎందుకు ఎవరైనా వేసుకోవచ్చు అని నేను ఇప్పుడు నేను కూడా నా రోజు టూ అవర్స్ హాల్లో వెయిట్ చేసినాము. డెఫినెట్గా కౌన్సిల్స్ పది మంది సపోర్ట్ ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తే.
ఇప్పుడు ఏ నామినేషన్ వేద్దామని చెప్పి మీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే రాజా సింగ్ వచ్చిండు కదా.
ఇప్పుడు దానికి మీకు క్లియర్గా చెప్పినారు, పది మంది సపోర్ట్ ఉండాలి కౌన్సిల్ మెంబర్స్. సో the support రాకపోతే ఎవరేం చేయలేరు కదండి.
పది మందిని తీసుకొని వస్తా ఉంటేనే ఏడు మందికి ఫోన్ చేసి బెదిరించారు కాబట్టి వాళ్ళు రాలేకపోయినారు అంటా.
ఇప్పుడు అవన్నీ కాదండి, ఏదున్నా ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మా పార్టీ పద్ధతిగా ఎట్లా ఉంటుందో అట్లనే ఎన్నికలు జరిగినాయి. క్లీన్ క్లియర్గా రామచంద్రరావు గారు ఎలక్ట్ అయినారు. Every one is happy. సరే, ఎవరెవరు ఇప్పుడు ఎంతోమంది ఆశిస్తారు, ఒకరిద్దరు హ్యాపీ లేకపోతే మరి పార్టీ నిర్ణయమే కదా. ఇప్పుడు నేను కూడా అనుకున్నా ఎంపీ కావాలి అని, ఎంపీ టికెట్ ట్రై చేసినారు, రాలేదు. కొంచెం నిరుత్సాహ నిరుత్సాహపడ్డా, కానీ పార్టీకే పని చేస్తున్నా కదా. డెఫినెట్గా పార్టీకే పని చేయాలి.
సరే.
పార్టీ శ్రేయస్సు కోరాలంటే మీరు పార్టీ అధిష్టానం ఎట్లా చెప్తారు, మనకంటే మేధావులండి వాళ్ళు, అధిష్టానం మనకంటే మేధావులు, వాళ్ళకి తెలుసు ఎప్పటి వరకు ఇవ్వాలనేది. డెఫినెట్లీ వాళ్ళకి ఏం చేయాలి, పార్టీని ఎట్లా బలోపేతం చేయాలనేది తెలుసు.
కానీ అవకాశం అయితే ఇవ్వాలి కదా, నామినేషన్ వేసుకునే అవకాశం ఉన్న కల్పించాలి కదా.
చెప్తున్నా కదా, కౌన్సిల్ మెంబర్స్ లే లే వాస్తవాలు ఏం లేదు.
మీలాంటి వాళ్ళు కూడా వాస్తవాలు మాట్లాడకపోతే
నేను ఆడనే ఉన్నా, టెన్ మెంబర్స్ సపోర్ట్ ఉండాలి కదా, సపోర్ట్ లేకపోతే ఎవరేం చేస్తారు?
అంటే ఇప్పుడు రాజాసింగ్ అబద్ధాలు ఆడుతున్నా అనుకోవచ్చా?
ఇప్పుడు నేను ఎవరి గురించి ఏం మాట్లాడా, ఆడ జరిగిన ఫ్యాక్ట్ మీకు చెప్తున్నా. రాజాసింగ్ గారు అబద్ధం ఆడుతున్నా నిజం ఆడుతున్నా అని కాదు, ఆడ జరిగిన ఫ్యాక్ట్ చెప్తున్నా. దాంట్లో ఏం మాత్రం అనుమానపడాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో రామచంద్రరావు బీజేపీ అధ్యక్షుడు కావడం కరెక్ట్ సిచ్యువేషన్ అని మీరు అనుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అధిష్టానానికి తెలుసు. నాకు కూడా personal opinion, yes definitely is a good leader, no doubt is a good leader. నీకు కింది స్థాయిలో నీకు కార్యకర్తల వరకు రీచ్ అయ్యే లీడరు రామచంద్రరావు గారు. తెలుస్తుంది కదా ఇప్పుడు ఫ్యూచర్లో. ఇప్పుడు పార్టీని ఇప్పుడు అధిష్టానం అపాయింట్ చేసిందంటే ఏదో డ్యామేజ్ చేసుకుని చేయరు కదా, పార్టీని బలోపేతం చేయడానికే చేస్తారు కదా. They know very well, pretty well they know.
ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు అంటే అధికార పార్టీ ముఖ్యమంత్రిని టార్గెట్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రిని టార్గెట్ చేయాలి, వీళ్ళందరినీ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఆయనలో అవి కనిపిస్తా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ అంతకంటే ఎక్కువ సత్తా కలిగిన నాయకుడు రామచంద్రరావు గారు. మీరు అందే అదే చెప్తున్నా కదా, ఆయన స్మార్ట్గా ఉండే స్మూత్గా మాట్లాడితే మీకు అర్థమవుతలేదు. ఆయన మా మేధావి రామచంద్రన్న, he can easily handle. ఎట్లాంటి అవినీతి జరిగినా, రాష్ట్ర ప్రభుత్వం ఏం తప్పులు చేసినా ఈజీగా ప్రశ్నిస్తాడు. చూస్తారు కదా ఆయన వర్క్ ఏందో చూస్తారు కదా.
ఇప్పుడు ఎవరైతే అధ్యక్ష పదవి కోసం ఎదురు చూసారో ఈయనకి ఇచ్చిన తర్వాత చాలా మంది అలిగినట్టు కదా.
వాళ్ళు కూడా ఏం లేదు, అట్లెందుకు ఉంటుంది, వాళ్ళు కూడా వచ్చినారు కదా అందరు, మొన్న అందరు వచ్చినారు కదా. కొంచెం నిరుత్సాహపడడం అనేది సహజం కదండి.
అరవింద్ ధర్మ
ఇప్పుడు ఎవరైనా నిరుత్సాహపడతారు, నిరుత్సాహపడటం సహజం, అది కామనే కదా. అందరు ఆశిస్తారు, చాలా మంది ఆశించారు. ఆశించినా కూడా every one is working for B J P party.
ఇప్పుడు దాదాపు ఈటల రాజేందర్ పేరు ఖరారైంది.
అట్లా
రాత్రి రాత్రి ఆయన పేరు కొట్టేసిరు, ఈయన పేరు ఎక్కించారు.
ఎవరి పేరు ఎప్పుడు ఖరారు కాదు బీజేపీ పార్టీలో. అధిష్టానము సరైన సమయం చూసి సరైన వ్యక్తికి వేస్తారు. అందరు ఈటల రాజేందర్ గారు ఆశించినారు, వేరే వాళ్ళు ఆశించినారు, వేరే వాళ్ళు వేరే ఎంపీ కూడా ఆశించినారు ఆశించినారు కానీ అధికార అధిష్టానం ఈయనకు అవకాశం ఇచ్చింది, ఈయనపై పూర్తి విశ్వాసం నమ్మకంతో అవకాశం ఇచ్చింది.
కానీ ఇక్కడ ఉన్న రాష్ట్ర స్థాయి నాయకుల ఒపీనియన్ తీసుకొని మీ హైకమాండ్ రామచంద్రరావు గారికి అవకాశం ఇచ్చిందా?
డెఫినెట్గా ఇప్పుడు ఒపీనియన్ తీసుకుంటారు కదా, సీనియర్ నాయకులు ఒపీనియన్ ఒపీనియన్ తీసుకుంటారు కదా. ఒపీనియన్ తీసుకున్నా కూడా వాళ్ళ ఒపీనియన్ అని కాదు, అంద వాళ్ళు ఎవరైతే క్యాపబుల్ ఉన్నారో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఇప్పుడున్న పరిస్థితులలో ఎవరు హ్యాండిల్ చేయగలుగుతారో వాళ్ళు. దాన్ని మీడియా పెద్ద సీన్ చేస్తుంది కానీ మేము అంత ఆలోచించి మీరు అంత సీన్ చేయాల్సిన అవసరం లేదు.
కేసీఆర్ చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా ఈ ఎన్నిక?
ఎందుకుంటుందండి మా పార్టీ అంతర్గత విషయాలలో వేరే
అయ్యో పొత్తు పెట్టుకుంటారంట మీరు, పొత్తు పెట్టుకుంటారంట కదా బీఆర్ఎస్ పార్టీతో.
అది అది దీని దానికి సంబంధం లేదు, దీని దానికి సంబంధం లేదు. పొత్తు పెట్టుకుంటామా పెట్టుకుంటామా పెట్టుకోమా అనేది మాకు తెలియదు కదా, ఎవరికి తెలియదు. రాజకీయాలు ఎప్పుడు ఎట్లా మారుతాయో తెలియదు. సో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎందుకు ఉంటుంది మా దగ్గర, అవసరమే లేదు మాకు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీల వాళ్ళు ఎంత అండి, బీఆర్ఎస్ ఎంత, ఏం సంగతి, అవసరమే లేదు మాకేం. వాళ్ళు వాళ్ళు చెప్పే పనే లేదు. వాళ్ళది వాళ్ళ వాళ్ళ ఇల్లే చక్కగా లేదు. వాళ్ళ ఇంట్లో కవిత కేటీ రామారావు కొట్లాట చూసుకోండి, హరీష్ రావు కొట్లాట చూసుకోండి, అది పార్టీ ఉంటుందా మరి పీక్తుందా కూడా తెలియదు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ రెండు ముక్కలు అయ్యేటట్టుంది, రెండు అవుతుందో మూడు అవుతుందో నాలుగు అవుతుంది. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు చక్కగా దిగుతారు, మా దగ్గర వచ్చే అంత సీన్ లేదు. వరల్డ్లోనే బిగ్ బిగ్గెస్ట్ పార్టీ వాళ్ళు ఏంది వచ్చేది.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉంది, చీకోటి ప్రవీణ్ కూడా టికెట్ ఆశిస్తా ఉన్నాడు.
నేను చీకోటి ప్రవీణ్ ఆశిస్తలేడు ఏమి. చీకోటి ప్రవీణ్ ఇప్పుడు ఏమి నేను జూబ్లీహిల్స్ అడుగుతలేను, నా నాకు ఆలోచన కూడా లేదు జూబ్లీహిల్స్ పైన. వచ్చే నెక్స్ట్ వచ్చే ఎన్నికలపై దృష్టి ఉంటుంది. త్రీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎప్పుడు వస్తుందో చూసి అప్పుడే, కానీ ఇప్పుడైతే ఎట్లాంటి ఆలోచన లేదు.
ఇప్పుడు మీకు ఆలోచన లేకున్నా కానీ అరే చీకోటి ప్రవీణ్ అన్న అక్కడ నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంటుందని కొంతమంది కూడా అనుకుంటారు కదా, ఈ చర్చ అయితే వస్తుంది కదా.
డెఫినెట్గా వస్తుంది.
మరి మిమ్మల్ని అభిమానించే అభిమానుల కోసం మనం అడిగే ప్రయత్నం చేయొచ్చుగా.
ఇప్పుడు పార్టీ ఇస్తే నేను తీసుకుంటా, నేనైతే అడగా. ఇప్పుడు నేను పార్టీని ఏం అడగదలుచుకోలేదు. మూడేళ్ల వరకు పని చేద్దాం పార్టీకి, ఎక్కడెక్కడ వీక్ ఉందో అక్కడ పని చేయాలని ఉన్నది. సో ఇప్పుడే మా రామచంద్రరావు గారు వచ్చినారు, వాడికి వారి గైడెన్స్ లో డెఫినెట్ గా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డెఫినెట్ గా పనిచేస్తాం. అని నేనంతా పోయి నేను అడగా, పార్టీ అవకాశం ఇస్తే కాదన్న, సింపుల్.
ఇప్పుడు గోషామహల్ కూడా రాజాసింగ్ రాజీనామా చేసిండు, ఆడ కూడా మళ్ళా చీకోటి ప్రవీణ్ పేరే వస్తుంది.
అంటే ఆడెందుకు వస్తుందంటే రాజాసింగ్ గారు హిందూవాది, చీకోటి ప్రవీణ్ హిందూవాది. రాజాసింగ్ గారు పార్టీలో ఉండాలని నేను కోరుకుంటున్నా. సదరు హిందూవాదిగా రాజాసింగ్ గారు పార్టీలోనే ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న కుటుంబంలోనే రకరకాల నలుగురున్న కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, క్లియర్ అవుతాయి, నాకు తెలిసి క్లియర్ అయిపోతాయి. ఏం పెద్ద ఇష్యూ కాదు.
డైరెక్ట్ దండం అంటుంది కదా మీ పార్టీకి మీ
అంటారండి. ఆవేశంలో ఉన్నప్పుడు మేము అంత అగ్రెసివ్ లీడర్స్, మేము కోపం ఉంటుంది, అందరూ ఒక తీరు ఉండరు కదా, కొందరు కోపం ఉంటుంది, కొందరికి ఉండదు. అన్న ఆ రోజు అగ్రెసివ్గా మాట్లాడాడు, దానివంతా ఏం లేదు కదా. ఆయన కూడా పార్టీ పార్టీని ఆయన తెలంగాణలో ఒక సీనియర్ నాయకులు, B J P one and only M L A ఉండే తెలంగాణ సీనియర్ నాయకులు, ఆయన పార్టీకి అవసరము, ఆయన ఉంటే బాగుంటుంది. తర్వాత ఇంకా ఇప్పుడు ఏదున్న ఒక లిమిట్ వరకు, తర్వాత ఆయన సొంత పర్సనల్ విషయం ఉంటాడా ఉండడా అనేది. యాజ్ ఏ హిందూవాదిగా నేనైతే డెఫినెట్గా రాజాసింగ్ గారు పార్టీలో ఉండాలని కోరుకుంటాను.
పైన ఓపెన్గా చెప్పేసింది కదా, నేను పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా, పువ్వు గుర్తు పైన నేను గెలిచిన కాబట్టి, ఏ మరి మా గుర్తు పైన గెలిచిన కదా ఎట్లా అంటే కూడా స్పీకర్కి ఇచ్చేసాను, నేను రెడీగా ఉన్నా అంటుండు.
అవును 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 ఆయన అంటున్నాడు, చెప్తున్నా కదా. ఇప్పుడు నిన్నున్న కోపం ఇవాళ ఉండదు, ఇవాళ ఉన్నది రేపు ఉండదు. సో డెఫినెట్గా ఆయన మనసు మార్చుకోవాలని నేను భావిస్తున్నాను.
ఒకవేళ పార్టీ ఏమన్నా నిర్ణయం తీసుకుంటే రెడీగా ఉన్నారా పోటీ చేయడానికి?
పార్టీ ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నా నాకు మనుషులు ఇంపార్టెంట్ కాదు, నాకు వ్యవస్థ ఇంపార్టెంట్, పార్టీ ఇంపార్టెంట్. పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటాను.
ఒకవేళ వస్తే మాత్రం దిగుతారు.
నేను అవన్నీ చెప్పా, పార్టీకి తెలుసు ఏం చేయాలనేది. పార్టీ ఎట్లా ఆదేశిస్తే అట్లా చేస్తుంది.
నేను ఒక డిసిప్లిన్ తోటి ఉండాలి. నేను స్టార్టింగ్ పార్టీలోకి వచ్చినప్పుడు కొందరు భయపడ్డారు, లైన్ దాటిపోతాడా అని. నేను లైన్ దాటిపోయే వ్యక్తిని కాదు నేను. సో పార్టీకి అనుకూలంగా నాకు కోరిక కళ తెలంగాణలో కాషాయ జెండా ఎగరేయాలి. సో దాని గురించి ఎంతవరకైనా వర్క్ చేస్తాను.
ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ చేసింది ఏముంది? ఇప్పుడు ఈ కొత్త అధ్యక్షుడి నియామకం వల్ల ఇంకేమైనా చేయగలుగుతారా కొత్తగా?
డెఫినెట్గా ఎందుకు అన్ని ప్రశ్నిస్తున్నాము. మా వల్ల చాలా మటుకు ఇంపాక్ట్ కాంగ్రెస్ మెడలు వంచే పని బీజేపీ చేస్తుంది, బీజేపీ చేస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు చేయరు, అంత హడావిడి చేస్తారు. బీఆర్ఎస్ వాళ్ళ స్కాములు ఏమన్నా బయటికి తీయగల అని చెప్పి వాళ్ళకి ఒప్పందం అయిపోయింది, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఎలక్షన్కి ఎలక్షన్ టైంలో గవర్నమెంట్ ఫామ్ కాకముందు మొత్తం వీళ్ళు ఎన్ని లక్షల కోట్లు తిన్నామో మొత్తం కక్కిస్తా అని చెప్పారు కదా. పలు సందర్భాలలో పలు బహిరంగ వేదికల సాక్షిగా చెప్పారు. మరి ఏది ఒక్క కేసు కూడా తీయలేదు, ఒక్క ఒక్క ఏ ఒక్క స్కామ్ బయటికి తీయలేదు. కాళేశ్వరం అనుకోండి, ఏమనంటే దాని మీద కమిటీ ఉంది, నడుస్తుంది. ఎన్ని రోజులు నడుస్తుంది? ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా పురోగతి లేదు. ఎన్నో మంత్రిత్వ శాఖలల్లో ఎన్నో అవినీతి జరిగినాయని చెప్పి మీడియా పరంగా తెలుసు, ప్రజలలో తెలుసు. గుడులు ఎన్ని డ్యామేజ్ అయినాయో యాదగిరి గుట్ట దాంట్లో కూడా ఆ కన్స్ట్రక్షన్ క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ ఒక్కటన్నా అవినీతి బయటికి తీసిండా ఇన్ని రోజులల్లా? ఏ ఒక్క మీద కేసు పెట్టిండు, నామవాస్తం, పొద్దున పోతే సాయంత్రం బెయిల్ వచ్చింది.
విచారణ అయితే వేయాలి కదా.
ఏం విచారణ చేస్తారు? ఎంత ఎంత ప్రాపర్ గా విచారణ, దాని రిజల్ట్ చెప్పండి, రిజల్ట్ చెప్పండి. ఎన్ని రోజులు ఎన్ని ఉన్నాయి మరి, ఎన్ని స్కాములు చేసిర్రు వాళ్ళు పదేళ్ళల్లో, ఎంత మింగిరు ప్రజల సొమ్ము, ఎంత మింగిరు, ఎన్ని లక్షల కోట్లు మింగిరు. ఇదే రేవంత్ రెడ్డి అన్నాడుగా, నేను మొత్తం వీళ్ళని మొత్తం కుటుంబాన్ని తీసుకొస్తా, లక్షల కోట్లన్నీ బయట ప్రజలకు వంచుతా అని. ఒక్క రూపాయి వంచింది చూపి నాకు, వాళ్ళ దగ్గర రికవరీ చేసి. అంటే వీళ్ళంతా అండర్స్టాండింగ్ అయ్యారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ అండర్స్టాండింగ్ మీకు తెలుస్తా లేదా? అండర్స్టాండింగ్ అయింది, ఎంత మటుకు యాక్షన్ తీసుకోరు? ఎవరో సినిమా యాక్టర్ పేరు చెప్పలేదా నన్ను జైలుకి పంపించే ప్రయత్నం చేసిండ్రు. ఈయనపై ఎన్ని రకాల చేసిర్రు, ఈయనపై ఎన్ని రకాలు చేసిర్రు.
ఇప్పుడు మీరు పదేళ్ళు గతంలో అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అప్పుడు కూడా అధికారంలో ఉన్నారు. అప్పుడు కూడా మీరు బీఆర్ఎస్ పార్టీ టచ్ చేసే ప్రయత్నం మీ పార్టీ కూడా చేయలే కదా. వీళ్ళు వచ్చి రెండేళ్ళు కూడా కాలే కదా. కొంత సమయం అయితే ఇవ్వాలి కదా.
ఇప్పుడు అట్లా కాదు, ఇది స్టేట్కి సంబంధించిన విషయం. ఇప్పుడు కవిత లిక్కర్ అని ఏం చేసినాం, విచారణ జరిగింది కదా, పోయి వచ్చింది కదా లోపలికి. మరి అది ఈడీ హయాంలోనే జరిగింది కదా, ఈడీఏ చేసింది కదా. మరి నేనేమంటున్నా, వీళ్ళకి చేసే ఉద్దేశం లేదు. ఆల్రెడీ ప్యాకేజ్ పోయింది, clear cut package. Y R Revanth Reddy suit కేసులు ఢిల్లీకి పోయింది.
టెన్ జన్పత్కి పోయింది చూసుకో. సో ఇప్పుడు రాష్ట్రాలలో అధికారం లేదు, అటు కర్ణాటక ఇటు తెలంగాణ. ఇటు తెలంగాణ మీదనే ఎక్కువ లోడ్ ఉంది ఫండింగ్ కానీ. సో వీళ్ళు ఏం చేస్తుర్రు, కాంప్రమైజ్ అయ్యి అన్నీ ఎవరెవరు స్కామ్లు పిలుస్తుర్రు, డబ్బులు వసూలు చేస్తుర్రు, మీది పోతున్నాయి సూట్ కేసులు. సో ఫండింగ్ అంతా ఇట్లానే అవుతుంది.
ఇప్పుడు
కాంప్ర క్లియర్ కట్ ప్రజలకు కూడా అర్థమైంది కాంప్రమైజ్డ్ రాజకీయాలు. రేవంత్ రెడ్డి గారు ఉన్న అగ్రెసివ్ ఇప్పుడు ఎందుకు లేదని అడుగుతున్నా నేను.
ఇప్పుడు పదేళ్ల కాలం పాటు కేసీఆర్కి అవకాశం ఇచ్చినప్పుడు కేసీఆర్ వద్దనుకున్నారు. ఈ రెండు ఏండ్ల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ పైన కూడా వంద శాతం వ్యతిరేకత కనిపిస్తూ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్
మరి ఈ వ్యతిరేకతని పూర్తి స్థాయిలో క్యాచ్ చేసుకునే ప్రయత్నం బీజేపీ ఎందుకు చేయట్లే?
డెఫినెట్గా డెఫినెట్గా క్యాచ్ చేసుకుంటాం. ఇలా ప్రజలు కోరుకుంటున్నారు బీజేపీ రావాలని.
ఎక్కడ ఎక్కడ మీ పోరాటం ఎక్కడ అంటున్నా.
ఇప్పుడు ఎన్ని హైడ్రాపై కానీ వీళ్ళ స్కామ్లపై కానీ డెఫినెట్గా మేము మేము చేసుట్లనే హైడ్రా అంత స్పీడ్ పోలే, లేకపోతే ప్రతి పేదోని ఇల్లు కొట్టేస్తుండే, మూసీ రివర్ ఫ్రంట్ పేరు చెప్పి మొత్తం కొట్టి పడేస్తుండే. మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు బీజేపీ పార్టీ రియాక్ట్ అయినందుకే ఇవాళ వీళ్ళు తగ్గాల్సి వచ్చింది. ఇలా ప్రజలలో తీసుకుపోయిందే మేము, రోడ్డుపై నిలబడ్డాము, హెచ్సియు ఇష్యూలో మేమే నిలబడ్డాము. నేను కూడా పర్సనల్గా అరెస్ట్ అయినా, మా బీజేవైఎం చేసింది పని, మా మహిళా మోర్చా వాళ్ళ పని వాళ్ళు చేస్తుర్రు. ఇలా యాక్టివ్గా ప్రజల గురించి పోరాటం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ తెలంగాణలో. కాంప్రమైజ్ రాజకీయాలు చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళ తప్పులు కప్పుపుచ్చుకోనికి ఇలా కాంగ్రెస్ సంకల్ నాకుతురు బీఆర్ఎస్ వాళ్ళు.
ఇప్పుడు ఒక హైడ్రా ఒకటి ఎగ్జాంపుల్ చెప్తుర్రు, చాలా సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి.
ఏ ఒక్కటి కూడా కాదు ప్రాపర్గా పూర్తి స్థాయిగా ఏ ఒక్కటి వాళ్ళు చేయలేరు.
ఇప్పుడు ప్రజలకు కూడా నమ్మకం లేదు. మీ పార్టీ అయినా ఒక బలమైన పోరాటం చేయొచ్చు కదా అంటా ఉన్నా.
పోయింది, హండ్రెడ్ పర్సెంట్ పోయింది. డెఫినెట్గా పోరాటం చేస్తున్నాము, మేము ఎందుకు చేస్తలేము? డెఫినెట్గా ప్రజల దిక్కే ఎన్ని ఎన్ని ధర్నాలు, ఎన్ని మేము ప్రొటెస్ట్లు చేస్తున్నాము, ఎంతమంది అరెస్ట్ అవుతుర్రు, మా వాళ్ళు అవుతారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏడు అరెస్ట్ అవుతారు. ప్రతి ఇష్యూలో మేమే ముందర ఉంటున్నాము. మా మహిళా మోర్చా ఉంటుంది, మా యువ మోర్చా ఉంటుంది, మా మేము ఉంటున్నాము. ఏ ఇష్యూ అయినా మేమే ఉంటున్నాం, మేమే అరెస్ట్లు అవుతున్నాం. మా పైన కేసులు, వాళ్ళపై ఎందుకు కేసులు అవుతలేవు? ఇప్పుడు మొన్న టీవీ ఛానళ్ళపై దాడి చేసిరుగా, ఎంత మటుకు దానిపై రియాక్షన్ ఉంది చెప్పండి నాకు.
యా
ఒక పెద్ద మహా ఇప్పుడు అవును, ఎంత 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 పెద్ద యాక్షన్ ఉంది అని అడుగుతున్నా.
అరెస్ట్ చేస్తారు కదా, అరెస్ట్ చేస్తారు, మళ్ళీ బెయిల్ ఇస్తాడు.
ఎంత యాక్షన్ ఉంది? వాళ్ళకి అలవాటు అది. వీళ్ళకి వీళ్ళు చూసి చూడనట్టే ఉంటారు, ఏదో నామమాత్రంగా చేస్తున్నారు. కానీ ఎంత మటుకు దాని ఇంపాక్ట్ ఉంది? అవును కానీ భయం ఉందా? రేపు నీ ఛానల్ మీద కావచ్చు, పార్టీ ఆఫీసులపై దాడులు చేస్తున్నారు కదా. ఇటు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు బీజేపీ ఆఫీస్పై లాస్ట్, ఇటు మీడియాపై. అంటే నిజం ఎవ్వరు చెప్తే వాళ్ళపై దాడులు చేస్తారు. ఇలా తప్పుని ఎవరైతే ఏలెత్తి చూపిస్తారో వాళ్ళపై దాడులు చేస్తారు.
ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఈ మూడేండ్ల కాలం పాటు రామచంద్రరావు అధ్యక్షతనే పార్టీ ముంగడపోయే అవకాశం ఉందా ఎలక్షన్ల వరకు?
ఇప్పుడు మొన్ననే ఇప్పుడు నిన్ననే ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలే, ఆయన అధ్యక్షతలో జరుగుతుంది డెఫినెట్గా. ఆయన ఒక మంచి నాయకుడు, మీరు చూడండి, ఆయన మీరు ఏదో సాఫ్ట్వేర్ అనుకుంటారు అని చెప్తున్నా కదా, అట్లేం లేదు. ఆయన క్రిమినల్ అడ్వకేట్, ఆయనకి ఎక్కడ ఏం కొట్టాలో తెలుసు. డెఫినెట్గా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, బీజేపీ సైనికుడు ఆయనకి మద్దతు, ఆయనకి సహకారం చేసుకుంటూ పార్టీని ముందుకు తీసుకుపోవాలి.
ఇప్పుడు మీకేమైనా పదవి ఇచ్చిందా పార్టీ?
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
అంటే రామచంద్రరావు గారి హయాంలో వస్తుంది.
ఇన్ని రోజులు ఇప్పుడు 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 డెఫినెట్గా ఇప్పుడు వస్తుంది.
అంటే ఇన్ని రోజులు ఎవరైనా అడ్డుకురా?
నేను అడగనే లేదు, నేను ఇప్పటివరకు అడగనే లేదు. ఇప్పుడు కొత్త కమిటీ వస్తుంది డెఫినెట్గా అడుగుతాను, పార్టీ గుర్తిస్తుంది.
ఇప్పుడు సంవత్సరం అయిపోయిందా మీరు జాయిన్ అయ్యి?
నేను జూనియరే కదా, సరే వ్యక్తిగతంగా ఇమేజ్ ఉంది, పబ్లిక్లో ఉన్నది, అది వేరే విషయం. పార్టీకి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది వచ్చి,
ఇప్పుడు చర్చ ఏంటంటే ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కానీ chikoti praveen పేరు తెరపైకి వస్తుంది.
రెండే కాదు ఇప్పుడు వచ్చేది, ఒకటే ఒకటే ఒకటే
భవిష్యత్తులో ఎక్కడ ఎక్కడ ఎన్నిక వచ్చినా కానీ ఏ chikoti praveen పోటీ చేస్తాడంట అంటే ఇటువంటి లీక్స్ మీరు ఇస్తురా లేకపోతే అది చర్చ అట్లా?
పబ్లిక్ అనుకుంటారు. కానీ నేను ఎప్పుడన్నా మీ పీడియాకి ఎప్పుడన్నా ఏమన్నా చెప్పిందా?
లేదు లేదు. ఎందుకు ప్రతి
దయచేసి చేయొద్దనే చెప్తా నేను. ఇప్పుడు జూబ్లీహిల్స్లో వేస్తుంటే అయ్యా స్వామి నేను అడుగుతలేను, నా పేరు ఎందుకు ఎత్తున్నారు, అవసరమే లేదు. అడిగేటప్పుడు అడుగుతా నేను, నాకు మోమాటం ఉండదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతా.
ఓకే.
అడిగే టైంలో డెఫినెట్గా అడుగుతా, అడిగినప్పుడు మీడియా పరంగా చెప్తా ఉన్నా, ఇక్కడ అడుగుతున్నా. జహీరాబాద్ అడిగినా అని చెప్తే కదా, జహీరాబాద్ అడిగినా అన్ఫార్చునేట్గా ఇవ్వ కుదరలేదు. నేను నేను ఇప్పుడు సీనియర్ కాదు, ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తుర్రు, మన టర్మ్ కూడా వస్తుంది. ప్లస్ నాకు ఏదో పదవులు రావాలని నేను పార్టీలకు రాలే, హిందుత్వాన్ని గురించి నేను పార్టీలకు వచ్చిన, గోవా గురించి వచ్చిన.
అవకాశం ఇస్తే ఆగడరా నాయన అన్న ఆలోచనలు ఉంటారు మీ పార్టీ వాళ్ళు.
అట్లకి ఇప్పుడు ఉండేటోళ్ళు ఉంటారు, నడిచేది నడుస్తుంది, టైం వస్తే ఎవరు ఆపలేరు. ఎవరైనా ఆపగలుగుతారా? టైం వస్తే ఎవరు ఆపలేరు. టైం రాలేదనుకో, ఎంత పబ్లిక్లో ఉన్నా ఎంత సీనియర్ ఉన్నా కాదు, అది అదృష్టం కూడా కలిసి రావాలి. మేము ఇప్పుడు పదవి వస్తుందని నేను పోరాటం చేస్తలే, నాకు హిందుత్వం గురించి నేను ఓపెన్గా ఎవరు చెప్పరు. నేను బీజేపీలో జాయిన్ కావడం కారణము నా హిందుత్వాన్ని కాపాడుకోనికి నాకు ఒక వ్యవస్థ అండ కావాలి కాబట్టి నేను బీజేపీలో జాయిన్ అయినాను ఓపెన్గా చెప్పిన. ఇప్పుడు కూడా ఓపెన్గా చెప్తున్నా. ఎవరన్నా వచ్చి అడిగిర్రు అనుకో, బీజేపీ ఎక్కువనా హిందుత్వం ఎక్కువ, నాకు హిందుత్వం ఎక్కువ అని చెప్తా. మీ మీడియా పరంగా చెప్తున్నా కదా, మా బీజేపీ నాయకులు హర్ట్ అయినా నాకు బాధ లేదు, హిందుత్వమే ఫస్ట్, నెక్స్ట్ నాకు B J P party.
ఓకే ఓకే okay anyway అన్న, thank you so much.
Thank you, all the very best.
Thank you.
గట్టిగా అడుగుడు కాదు, గట్టిగా హిందుత్వం గురించి పనిచేయండి. లవ్ జిహాద్ చాలా అవుతుంది, దాని మీద ఫోకస్ చేయండి కొంచెం.
ఓకే అన్న, thank you so much అన్న, thank you.
Right, thank you.
So ఇది భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు హిందుత్వవాది చీకోటి ప్రవీణ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.